జనగామ జిల్లా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో బస్ డిపో ముందు ధర్నా నిర్వహించిన విద్యార్థులు. డిపో అధికారులకు విద్యార్థులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. విద్యార్థి నాయకులను చెదరగొట్టిన పోలీసులు. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు దాడిగే సందీప్ మాట్లాడుతూ విద్యా సంస్థలు ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్నా కూడా బస్సు సౌకర్యం కల్పించకపోవడం దారుణం. బస్సు లేక విద్యార్థులు విద్యకు దూరమవుతున్నారు. విద్యార్థులు బస్సులు లేని కారణంగా ప్రైవేట్ వాహనాలపై వస్తున్నారు. దానివల్ల విద్యార్థులకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దానికి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం భరించాలని అన్నారు. మరో రెండు రోజుల్లో అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించకపోతే పెద్ద ఎత్తున ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ గ్రామాల్లో బస్సులు ఆపి ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
విద్యల కోసం సార్ మేము చేసేది, విద్యల కోసం సార్, ఆ విద్యల కోసం అని చేస్తారా సార్? సార్ మా మమ్మల్ని కాదు సార్ మీరు అనేది, వాళ్ళని అనాలి, వాళ్ళని అనాలి మీరు. వాళ్ళు వీళ్ళు విద్యల కోసం చేస్తారు. రేపటి నుంచి ప్రతి ఊర్లో రైలు పెడతాం, పూర్తి రాదు. మీరు ఇంకా నేను ఎస్ఎఫ్ఐ జనగామ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జనగామ డిపో కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సిన గతంలో స్పెషల్ బస్సులు ఉండేవి. ఆ బస్సులను పూర్తిగా ఈ ప్రభుత్వంలో తీసేసారు. చాలా విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఫ్రీ బస్సు పేరు మీద బస్సులను మొత్తం కున కుదించి ఈరోజు కొన్ని బస్సులతోటి విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ బస్సులలో ప్రయాణికులతోటి విద్యార్థులు ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. కాబట్టి తక్షణం ఏదైతే విద్యార్థుల కోసం గతంలో పెట్టిన ఏదైతే స్పెషల్ బస్సులు ఉన్నాయో ఆ స్పెషల్ స్పెషల్ బస్సులను యథావిధిగా నడిపియాలని చెప్పేసి ఈరోజు డిపో కార్యాలయం ముందు ధర్నా చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి డిపో అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. విద్యార్థుల మీద అసలు చెప్పాలంటే భయపట్టి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ వ్యవహారం ఉంది. కాబట్టి తక్షణం దాన్ని మార్చుకోవాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తాం. ఎందుకోసం అంటే విద్యార్థి సంఘాలు చేసే పోరాటాలు ఏవైనా అవి మా కోసం కాదు, విద్యార్థుల కోసం. ఎందుకంటే అందులో వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. ఆ విషయాన్ని వాళ్ళు గ్రహించుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఏ అయితే స్పెషల్ బస్సులు రావాల్సిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో యథావిధిగా కనుక బస్సులను పంపించకపోతే, విద్యార్థులను కనుక ఇబ్బంది పెడితే.